శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో గురు పౌర్ణమి మరియు వ్యాస మహర్షి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు. శ్రీ షిరిడి సాయిబాబాకు అభిషేకం మరియు లక్ష విభూతి అర్చనలతో పూజలు నిర్వహించారు. భక్తులు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో వచ్చి భక్తి శ్రద్ధలతో శ్రీ షిరిడి సాయిబాబాను దర్శించుకున్నారు. ఇందులో అర్చకులు నరసింహ భట్టాచార్యులు, హరీష్ భట్టాచార్యులు, ఆర్యవైశ్యులు మరియు అన్ని మతాల వారు పాల్గొన్నారు.
శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః.
ఇప్పుడు అందరూ గణపతిని ప్రార్థన చేసుకొని అర్చన విభూతితో అర్చన ప్రారంభం చేయండి.
అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని తొలగించేటువంటి వాడు గురువు.
ఓం భద్రం కర్ణే విష్ణునేమ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైః పుష్పవాగుంసస్తనోమిః విశ్రేమదేవైతం విదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
అటువంటి గురువు యొక్క పౌర్ణమి రోజు ఈరోజు వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు, గురు పౌర్ణమి అని కూడా మనం
ఓం శాంతి శాంతి శాంతిః.
అనుకుంటున్నాం. ముఖ్యంగా గురువు లేనిదే ఏది సాధించడానికి కాదు. అదేవిధంగా ఈరోజు అమరాపురం గ్రామంలో శ్రీ షిరిడి సాయినాథుని యొక్క విశే పూజను విశేషంగా మహిళా మాతలే కాదు అందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఆ గురువు యొక్క యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండని అని ఆ యొక్క గురువుని మనము ప్రార్థన చేసుకుంటూ ఈ యొక్క గురు పౌర్ణమి నాన్ని ఈ యొక్క షిరిడి సాయినాథుని యొక్క సన్నిధిలో మనమందరూ భక్తిపూర్వకంగా జరుపుకుంటున్నాం. ఆ షిరిడి సాయినాథుడు అందరినీ చల్లగా కాపాడని అని ఆ యొక్క షిరిడి సాయినాథుని యొక్క పాదార విందులకు ఆ యొక్క మన యొక్క మనస్సును కేంద్రీకరించి ఆ యొక్క షిరిడీనాథుని ప్రార్థన చేసుకుంటున్నాం.
వాసరః వాసరస్తు భానువాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమన్నారాయణ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ ఇష్టదేవత శ్రీ షిరిడి సాయినాథాయ నమః. అష్టోత్తర సహిత సహస్రనామార్చన. సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యామయం పుండరీకాయనాక్షం విష్ణు.